ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు కొత్త డిఏలు, DA at the rate 7.28%. AP ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి ఇంకా జమ కావాల్సినటువంటి డిఏ డిఆర్ బకాయిలపై తాజా సమాచారం. ఏపీ ఉద్యోగుల మరియు పెన్షనర్లకు జూలై నెల జీతంతో పాటుగా 2022 జనవరి డిఏను మంజూరు చేయడం జరిగింది. దసరా పండుగ సందర్భంగా నవంబర్ అక్టోబర్ నెలకు సంబంధించి నవంబర్ నెలలో 2022 జూలై డిఏను కూడా జమ చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి సుమారుగా 33 నెలల డిఏ ఎరియర్స్ అయితే ఇంకా స్టిల్ పెండింగ్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఉద్యోగులకి జమ కావాలి. ఇదిలా ఉండగా మనకి ఇంకా 2023 జనవరి జూలై డిఏ డిఆర్లు ప్రకటించాల్సింది. వీటికి సంబంధించి ఇంకా ఎంత డిఏ డిఆర్ రావాలో ఒకసారి తెలుసుకుందాం. కేంద్రం 1% డిఏ ఇస్తే మన రాష్ట్రానికి సంబంధించి 0.91% DA DR వస్తుంది. సో ఈ లెక్కన కేంద్రం 2022 జనవరి డిఎన్ 4% ఇవ్వడం జరిగింది. 2023 జూలై డిఎన్ కూడా 4% ఇవ్వడం జరిగింది. దీంతో మొత్తం డిఏ 8% కేంద్రం ఇచ్చినట్లయింది. ఇంకా కాబట్టి మనకి ఇంకా ఈ 0.91% చొప్పున క్యాలిక్యులేట్ చేసినట్లయితే 7.28% DA AP ఉద్యోగుల ఖాతాలో జమ కావాల్సి అయితే ఉంది. సో దీనికి సంబంధించి అంటే సుమారుగా మనకి 2018 నుంచి 2023 వరకు గల డిఏ బకాయిలకి చూసుకున్నట్లయితే సుమారుగా 3 ల్యాక్స్ వరకు తక్కువలో తక్కువ ఏపీ ఉద్యోగ పెన్షనర్ల ఖాతాలో జమ కావాల్సిన నేపథ్యంలో త్వరగతిన ఈ సంక్రాంతి పండుగ సందర్భంగానైనా సరే కొత్తగా రావాల్సినటువంటి డిఏ బకాయిలతో పాటుగా పాత డిఏ బకాయిలను కూడా రిలీజ్ చేయాలని అడుగుతున్నారు. సో తప్పనిసరిగా వీడియోని సపోర్ట్ చేయాలని భావించినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.